అంకిత గారు తన పెళ్లి షాపింగ్ వీడియో అయితే ఒకటి అప్లోడ్ చేశారు. సో ఇవన్నీ సరే, సో ఆ అబ్బాయా లేకపోతే వాళ్ళ కమ్యూనిటీ పెళ్ళా అనేది చాలా డౌట్ ఉండే కదా, కానీ ఇదంతా వాళ్ళ కమ్యూనిటీ మ్యారేజ్ కోసం చేసుకున్న సో ఈవెంట్ అనమాట. చాలా బాగా నార్మల్గా పెళ్ళి ఎలా చేసుకుంటామో అంతకన్నా గ్రాండ్గా చేసుకున్నారనమాట. ఆ శారీ, ఆ జ్యువెలరీ నిజంగా రాణి గారు లాగానే ఉన్నారు, రాణిలాగా సో రెడీ అయి ఉన్నారు. తన తన ఫ్రెండ్స్ అంతా ఉన్నారు. హల్దీకి సూపర్ అనమాట. సో మనం కామన్గా ఒక మ్యారేజ్ ఈవెంట్ అయితే ఎలా చేసుకుంటామో అలానే, కాకపోతే వాళ్ళ కమ్యూనిటీ పెళ్ళి అనమాట ఇది. సో వేరే అబ్బాయిని అలా పెళ్లి చేసుకోవడం కాదు, మీరు తప్పుగా తనని అర్థం చేసుకోకండి. వాళ్ళ కమ్యూనిటీ మ్యారేజ్ అనేది ఆమె చేసేసుకుంటుంది. కాబట్టి అది కూడా ఒక ఎంజాయ్మెంట్గా తనకి లైఫ్ లాంగ్ గుర్తుండాలి కాబట్టి ఇలా సెలబ్రేషన్ చేసుకుంటుంది. చాలామందికి అది అర్థం కాక తనని కామెంట్స్ ఏదేదో పెడుతున్నారు, అబ్బాయిని చూపిండి అది ఇది అని. అదేం లేదు. సో తన కమ్యూనిటీ పెళ్ళే తను చేసేసుకుంటుంది వాళ్ళ ఫ్యామిలీ అందరితో కలిసి. అండ్ అబ్బాయిని చూపిస్తానది ఫన్గా అన్నదన్నమాట, అంతే. సో ఇది ఇవాటి ముచ్చట. చూసారు కదా ఎంత బాగా ప్రిన్సర్ లాగా ఎలా డ్రెస్సెస్ సెలెక్షన్ కానీ బాగుంది. ఇది ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత వీడియో అనమాట. దాన్ని చూస్తుంటేనే అర్థమైంది కదా. సో పాత ఇంట్లోనే వచ్చేసారు, వచ్చిన తర్వాత పెళ్లి జరిగింది అండ్ చాలా షాపింగ్ చేశారు. ఇవన్నీ మనం చూసిన వీడియోవే. ఇదంతా మీకు నచ్చినట్టయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఒక